నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి పంజా విసురుతుంది. చలి తీవ్రత పెరిగిపోవడం వల్ల ప్రజలు నానా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని మారుమూల గ్రామాలలో ప్రజలు చలి తీవ్రత పెరిగిపోవడం వల్ల ఎక్కడ చూసినా మంటలు కాగుతూ కనిపిస్తున్నారు. ఇంతకీ ఈ యొక్క చలి వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మరి ప్రజలు ఏం చెప్తున్నారో ఈ యొక్క స్టోర్లో చూద్దాం. చలి తీవ్రత పెరిగిపోవడం వల్ల ఎక్కడ చూసినా అందరూ మంటలు కాగుతూ కనిపిస్తున్నారు. మనం ప్రస్తుతం ఇక్కడ కొంతమంది ఇక్కడ మంటలు కాగుతున్నారు అని తెలుసుకుందాం. చెప్పండి, ఆదిలాబాద్ జిల్లాలో ఈ యొక్క చలి తీవ్రత ఏ విధంగా ఉంది?
మాది ఆదిలాబాద్ జిల్లా, అడవుల జిల్లా. ప్రతి సంవత్సరం లాగా ఎండాకాలంలో ఎండలు బాగా కాస్తాయి, వర్షాకాలంలో వానలు బాగా పడతాయి. ఈ చ ఈ సంవత్సరం చలికాలంలో చలి తీవ్రత బాగున్నది. గత ఎనిమిది రోజులుగా భరించలేని చలి ఉన్నది. ఇక్కడ చూడండి, మొత్తం యూత్ కూడా మంట కాచుకొని ఇక్కడ మేము కూర్చున్నాం. ఇవాళ ఆరు డిగ్రీలు చలి ఉన్నది. ఇంకా తక్కువ అయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. మూడు డిగ్రీలు అయితే ఏ పరిస్థితి అవుతుంది? చిన్నపిల్లలు, వృద్ధులకు ఎంత కష్టం వస్తుందో కొంచెం మీరు ఆలోచించాలని మా యొక్క విజ్ఞప్తి.
చలి తీవ్రత వల్ల మరి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఇక్కడ స్థానికంగా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, చలి తీవ్రత ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడైతే చలి బాగా ఉన్నది టూ డేస్ నుంచి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతుంది కావచ్చు. ఇప్పుడైతే మాకు చలి బాగానే ఉన్నది. మేము ఈవినింగ్ సిక్స్ నుంచే ఇక్కడ వచ్చి కూర్చుంటాం, మంట చేస్తాం.
ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో <clears throat> చలి కానీ, అడవుల జిల్లా అంటారు కానీ చలిగా చలి తీవ్రత కానీ, ఎండ తీవ్రత కానీ అత్యధికంగా వర్షాలు పడిన రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా చలి త్రీ పాయింట్ ఎయిట్ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత గరిష్ట కనిష్టంగా పడిన రోజులు ఉన్నాయి. ఎండలు కూడా ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ వరకు డిగ్రీ, ఇప్పుడైతే మా సిక్స్ డిగ్రీ వరకు కనిష్టంగా పడింది. దీని ద్వారా ఏజెన్సీ ప్రాంతాలలో చలి తీవ్రత చాలా పెరిగింది.
ఏజెన్సీ ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో ఎక్కడ చూసినా చలి మంటలు కాగుతూ కనిపిస్తున్నారు. ప్రస్తుతం మనం ప్రధాన్గూడ గ్రామంలో ఇక్కడ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ గ్రామంలో మరి అందరూ కూడా చలి మంటలు కాగుతూ కనిపిస్తున్నారు. చెప్పండి అమ్మా, చలి తీవ్రత ఎట్లా ఉంది, ఎట్లా ఉంటున్నారు మీరంతా?
మా ఊర్లో చాలా చలేస్తుంది. పొద్దున లేవాలంటే కూడా కష్టమవుతుంది. పనులు చేయాలంటే కూడా చాలా చలేస్తుంది. బోర్లు తోముతుంటే చేతులు ఇంకా ఐస్ లెక్క అవుతాయి. బడికి పోవాలంటే కూడా టైం అవుతుంది. పనులు ఇవి అవి చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది చలితో.
మా పెద్దోళ్ళకి కూడా చేనులో వెళ్ళడానికి కూడా చాలా చలేస్తుంది. పెద్దోళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది పోవడానికి. మేము పొద్దున లేవాలంటే కూడా మాకు ఐదింటికి లేవ లేసే వాళ్ళం. ఇంకా ఏడింటికి లేచి బడికి వెళ్ళాలంటే చాలా లేట్ అవుతుంది. చాలా చలి ఉన్నది.
సార్, మా adilabad జిల్లాలో ప్రస్తుతం అయితే చలి ఇంత ఘోరంగా ఉందంటే మేము చెప్పలేను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నాం కానీ ఇంత ఘోరమైన చలి ఎప్పుడు లేకుండే, కానీ ఈ సంవత్సరం చాలా ఘోరమైన చలి ఉంది. కాబట్టి మార్నింగ్ లేవాలంటే కూడా మాకు చాలా పరిశాన్ అవుతున్నాం. ఎందుకంటే మార్నింగ్ మేము పొద్దున ఐదు గంటలకు లేచి కానీ ఇప్పుడు మేము తొమ్మిదిన్నర పది అవుతుంది మా. ఎందుకంటే ఇంత ఘోరమైన చలి మేము ఎప్పుడు చూడలేదు మా adilabad డిస్టిక్లో. మళ్ళీ ఏంటంటే నీళ్ళు ముట్టుకోవాలంటేనే మస్తు ఘోరమైన చల్లటి నీళ్ళు ఉన్నది. ఎందుకంటే ఇంత పరిశాన్ మేము ఎప్పుడు దాకా ఎప్పుడు కాలేదు adilabad డిస్టిక్లో. కానీ ఈసారి మాత్రం చలి చాలా బరప్ లెక్క ఉన్నది సార్. ఎందుకంటే చెప్పలేనంత మాకు చాలా పరిశాన్ అవుతున్నాం మేము. మొత్తం మంచు మంచు ఉన్నది, మొత్తం పొగ ఉన్నది. ఏంటంటే చిన్నపిల్లలు బడికి పోవాలంటే కూడా చాలా పరిశాన్ అవుతున్నాం. కాబట్టి మేము ఇంత ఘోరమైన చలి ఎప్పుడు చూడలేదు మా adilabad డిస్టిక్లో. కానీ ఈసారి మాత్రం చాలా కష్టంగా ఉండి పొలాలకు పని పోవాలంటే చాలా పరిశాన్ అవుతున్నాం. చేనులకు పోవాలంటే ఎటు పోవాలంటే కూడా ఫుల్ ఘోరమైన చలి. మేము వ్యవసాయం చేసే రైతులం కాబట్టి మాకు మార్నింగ్ మార్నింగ్ మేము పొద్దున చేనులలో పోవాలంటే చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి ఇంత ఘోరమైన చలి మేము ఎప్పుడు చూడలేదు.
ఎనిమిది గంటలు అవుతుంది మాకు లేవడానికి. నీళ్ళకి పోవడానికి కూడా చేతులు కూడా కాళ్ళు చేతులు కూడా ఇట్లా గజ గజ వణుకుతున్నాం, పోలేకపోతున్నాం, పని కూడా పోము మేము. అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి బాగా ఇది మన పల్లెటూరులో ఎక్కడైనా కానీ మా కులమ్స్ కానీ గోండ్స్ కానీ సరి అయిన కప్పుకోవడానికి అవి దుప్పట్లు ఉండవు, సూటర్స్ కూడా ఉండవు. ఇవి గవర్నమెంట్ మాకు సాయం చేయాలని మేము కోరుతున్నాం.
adilabad జిల్లాలోని చిజ్దారి ఖానాపూర్ వెళ్ళే మార్గంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది ఇక్కడ చలి మంటలు కాగుతూ కనిపిస్తున్నారు. చెప్పండి, ఈ ప్రాంతంలో చలి తీవ్రత ఎలా ఉంది? ఇక్కడ మీరు అందరు కూడా చలి నుండి ఏ విధంగా రక్షణ పొందుతున్నారు?
బాగా చలి ఉన్నది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచే ఫైవ్ ఓ క్లాక్ లేచేవాళ్ళం. కానీ ఇప్పుడు రోజు అంటే సెవెన్ ఓ క్లాక్ లేస్తున్నాం. ఫుల్ చలి ఉన్నది. రెండు దుప్పట్లు ఇట్లా వండుకొని ఇట్లా పండుకుంటే ఇట్లా ఫుల్ అంటే ఫుల్ చలి ఉన్నది. ఇప్పుడు మేము ఇప్పుడు టెన్ అవుతుంది, టెన్ థర్టీ అవుతున్నది, అయినా కూడా చలి పోతలేదు. ఫుల్ ఘోరంగా అంటే ఫుల్ ఘోరంగా చలి ఉన్నది. ఒకటి ఏమంటే మన ఇప్పుడు స్కూల్ పిల్లగాళ్ళు ఉన్నారు, కాలేజీకి పోయేటోళ్ళు ఉన్నారు. అందరికీ ఇప్పుడు నైన్ ఓ క్లాక్ అయితే వాళ్ళు ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ లేచేవాళ్ళు సెవెన్ ఎయిట్ కల్లా లేస్తున్నారు. అయితే మీరు ఒక దయచేసి మనం నైన్కి వచ్చిన నైన్కు స్కూల్ ఉండేది ఒక టెన్కి ఇట్లా పోస్ట్పోన్ చేస్తే, టైమింగ్ పోస్ట్పోన్ చేస్తే మంచిగా ఉంటాయని మా యొక్క మనవి. ఎందుకంటే ఫుల్ ఘోరంగా అంటే ఘోరంగా చలి ఉన్నది. కూల్ వెదర్ ఉన్నాయి, కూల్ వాటర్ ఉన్నాయి. ఎవ్వరు లేవలేక ఏం చేయలేక ఇట్లా ఉంటున్నారు. ఫుల్ అంటే ఫుల్ ఐస్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ స్లో పడుతున్నాయి ఇంకా.
సో ఇది మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మనం చూసుకున్నట్లయితే చలి తీవ్రత అయితే తీవ్రంగా పెరిగింది. ఎక్కడ చూసినా కూడా ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోనైతే మారుమూల గ్రామాలలో, పట్టణాల్లో కూడా ఎక్కడ చూసినా కాలనీలలో మంటలు కాగుతూ ప్రజలంతా కూడా కనిపిస్తున్నారు. చలి తీవ్రత ఎక్కువ అవడం వల్ల చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారైతే వారందరూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా adilabad జిల్లాలో ఈ రోజైతే మొత్తానికి ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని అయితే వాతావరణ శాఖ కూడా చెప్తా ఉంది. రానున్న రోజుల్లో కూడా మరింత తీవ్రంగా కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే వైద్యులు కూడా సూచిస్తున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.